ఓకే, నిన్ననేమో పకోడీ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ బిర్యానీ మా ఇంట్లో.
బియ్యం ఉంటే నానబెడితే అయిపోయి, చికెన్ కడిగి పెడితే అన్ని కలిపి ఒకసారి వేసుకోవాలి.
ఫోన్ ఎత్తట్లేదు కానీ పోయేదానా మరి?
బియ్యంకి వెళ్ళాలేమో కదా, బియ్యం తీసుకొని రాపో. బియ్యం
లేదు, మా నాన్న ఫోన్ ఎత్తలేడు.
చెప్పింది పంపించిందండి బియ్యం కూడా, మరి తీసుకొని వస్తుండో లేదో తెలవాలిగా.
బియ్యం పెరుగు
మళ్ళీ చేయొచ్చు కదా 2-3 సార్లు.
పాప రెండు మూడు చోట్ల తిరగాలంటే ఇబ్బంది అవుతుందేమో, వద్దు ఎక్కువ అని పెట్టలే.
పడుతుంది
ఇదేంటి మీ అమ్మ అసలు మీ అత్తయ్య దగ్గర లేనిదంటూ లేదుగా, అసలు అన్నీ కూడా అడ్వాన్స్గా మన దగ్గర కూడా ఉండే ఇవన్నీ.
ఇప్పుడు మా అమ్మోళ్ళకి బిర్యానీ కావాలని అస్సలు నాకైతే తినలేరు.
ఏంటి
అసలు ఏ మీ ఇంట్లో మనుషులు పాతోళ్ళ కనిపించరు, అన్ని అడ్వాన్స్లే ఉంటాయి మీ దగ్గర.
ఇగో ఇవి ఉన్నాయేమో మసాలా కావాలా?
మసాలా కారం ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు ఏమున్నాయి మా ఇంట్లో?
అన్నపూర్ణ గారు ఆర్టిస్ట్.
ఫోన్ ఎత్తడేంద్రా?
ఏమండి వచ్చారా మీరు?
సీన్ గారు చూడండి ఇక్కడ మంచిగా కూర్చున్నాడు, కొంచెం హెల్ప్ చేద్దామని ఏం లేదు.
ఏముంది హెల్ప్ చేయడానికి? ఆల్రెడీ వాడు చేస్తున్నాడుగా, ఏం చేయాలి చెప్పండి మీరే.
మా అమ్మ వీడియోలు అన్నీ చూస్తుందట, నీ
అవును తెలుసు, చెప్తూ వచ్చినప్పుడు చెప్తున్నా.
లైక్ కూడా కొడుతుందంట. నువ్వు కొట్టవు మరి.
నేనంటే ఫేవరెట్ ఆంటీకి అడగండి. అవునా కదా ఆంటీ?
నువ్వు
ఆంటీ నేనంటే ఫేవరెట్ కదా మీకు? ఆగు చూసారా అట్టుంటది రిటెన్షన్.
కాదు, మీరు మన బీబీసీ మందాకుని.
దగ్గర
ఇదిగోండి ఇప్పుడే వచ్చింది చికెను, కొత్తిమీర, నిమ్మకాయలు మా నాన్న తీసుకొని వచ్చిండు.
ఆహా లేదు లేదు, నేను ఇవాళ హైదరాబాద్కి వెళ్తున్నా, మళ్ళీ 2 డేస్ తర్వాత వచ్చి షూటింగ్ పెట్టుకుంటా, అందుకని. సరే సరే
సీను
పని చెప్పి అది కూర్చొని చేస్తాడు. అది
నీ ఫేవరెట్ సీను
సరే
ఇటు ఇక కొత్తిమీర పుదీనా.
కొత్తిమీర. అబ్బా
కమ్మలు అలవాటు కదా, ఇంత ఇంత కట్టలు
వాడికి బాగా ఇష్టం కొత్తిమీర అంటే.
మీ హైదరాబాద్లో ఇద్దరు ఇట్లా అది
ఇయ్యరు.
ఇయ్యర్రా నిజం, అయ్యర్రా నిజానే.
అదే అంటున్నా.
ఖమ్మంలో ఫ్రెష్ దొరుకుతాయి వెజిటేబుల్స్ కానీ.
ఇది 10 రూపాయలే నాకు తెలిసి. అంకుల్ ఎంత అంకుల్ ఇది? ఎంత ఇది? చూసారుగా 10 రూపాయలే అంట, 2 వచ్చినాయి. హైదరాబాద్లో 30 కట్టలు చేస్తారు ఇవి. 15 రూపాయలు అంట, అంటే నేను 5 రూపాయలు తక్కువ చెప్పిన.
బియ్యం తేవాలి.
సరే
ఇప్పుడు గిల్లాల బావ
ఇంతసేపు పోయినవేందయ్యా? వామ్మో, ఎంతసేపు అయింది
బియ్యం ఎప్పుడు నానతాయి, ఇది ఎప్పుడు చేస్తారు? పెరిగేది పెరుగుందా? పెరుగు ప్యాకెట్ తేలేగా.
నీ డబ్బులు ఇవ్వ, నీ డబ్బులు ఇక్కడ తెస్తారు బియ్యం.
అంటాడు. నిజం చెప్దామనేమో వాడితో బాధ, నిజం చెప్పకపోతే మీ నాన్నతో బాధ, ఏం చేయాలి నా బాధ అర్థం కావట్లేదు.
నీకన్నా ఇదేంటి ట్యాప్ ఏంది?
అసలు మామూలుగా అసలు ఉడకట్లేదు.
నా షర్ట్ తడిచిపోయింది ఇప్పుడు బయటికి వెళ్ళే లోపు.
అవునా?
వామ్మో,
తినకపోయినా ఏం లేదనుకుంటా.
నువ్వు ఖమ్మంలో ఉన్న వర్షం మర్చిపోకు మిత్రమా.
అందుకే పోయినాం.
ఆంటీ కొన్ని ధనియాలు కావాలా? ఉన్నాయా?
ఎక్కడో ఉన్నాయి కానీ అవి ఇప్పుడు
దొరకవా? తవ్వకాల నుంచి బయటికి రావా? జీలకర్ర ఇవ్వండి చాలు.
జీలకర్ర రైట్ సైడ్ ఉంది డబ్బాలో.
ఇప్పుడు ఇందులో నువ్వు మళ్ళీ పచ్చడి చేస్తున్నావా?
అవి ఉంది కదా ఆంటీ వాళ్ళకి చేసి పెట్టా, ఏముంది ఒక నిమిషం పని.
ఇప్పుడే చేస్తున్నావా?
మరి ఆంటీ వాళ్ళకి ఉమా వచ్చినప్పుడు నేను వచ్చినప్పుడే కదా చేసేది, మమ్మల్ని అడిగేది.
అంకుల్ గుండె మంచిగా వచ్చేటట్టు ఏం చేస్తే ప్రదర్శించాలంట.
మనం వచ్చినప్పుడే కదా, ఖమ్మం వచ్చినప్పుడే కదా మమ్మల్ని అడిగేది.
అందుకని వాళ్ళకి తినబుద్ధి అయితే చేసి పెడతాను.
వీడియో ఎట్లా తీయాలనుకున్నావు?
సీను పెళ్ళా వీడియో ఎట్లా తీయాలి అంకుల్ చెప్తాడు పోరా పో.
వీడియో ఇప్పుడు కాదు, తర్వాత బ్రహ్మాండంగా తీయాలంటున్నా.
అవునా అంకుల్?
మరే
ఓహో, గ్రాండ్ చేస్తున్నా అది.
మరే
సరే చెయ్యండి, ఏదైనా సరే మీ ఆనందం.
అసలు మీరు భలే సింకులో ఉంటారు ఏంది అంకుల్ అందరూ? నాకు లేట్గా అర్థమైంది.
ఏందో ఏమర్థం? కట్టెపుల్లని చేస్తారు ఏమన్నాడా?
అవి కట్టె పుల్లలు కావు, కొత్తిమీర. దీంట్లోనే మీకు ఎనర్జీ ఉండేది.
అదే నేనే.
ఆకులలో ఏముండదు, ఏముండదు. ఆకు ఉండేదంతా కాడల్లోనే.
సీనిగాడి కరెక్ట్ పని ఏంటంటే కొత్తిమీర పుదీనా.
అసలు మీకు అంత గుండె ధైర్యం ఎట్లా వస్తుంది అంకుల్?
అసలు ఎందుకు గుండు కొట్టించుకున్నాక
మీరు అంత గుండె ధైర్యం మీకు ఎట్లా వస్తుంది? అట్లా అంత ఇదిగా అసలు ఎట్లా ఉండగలుగుతారు? మీకు ఎట్లా సాధ్యమైంది?
నా ఏజ్ అయిపోయిందిగా, ఎవరు చూస్తారని
ఆగురా, ఏదైనా ఆగు
నాకు ఎప్పుడైనా గుండె ధైర్యం
చూసేటోళ్ళు ఎవరు ఉన్నారు ఇప్పుడు అంకుల్ని?
ఆగు ఆగు సీను ఆగురా.
ఎప్పుడైనా ఉంటుంది. విన్నావా? నాకు ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచే గుండె ధైర్యం బాగుంటుంది.
వద్దుగా సరేనా?
అట్లా ఎట్లా రేపటి రోజున ఎట్లా మీరు అంత గట్టి మొండిగుంటే
ఎట్లా అంటే
ఈ పొయ్యి కాడలు దాంట్లో వేసుకుని పచ్చడి.
చెప్పండి సమాధానం.
మనకాడనే ఉంటుంది, ఎవరికాడ ఉంటుంది?
ఈ పాయింట్ నువ్వు ఇవ్వచ్చావు మేడం.
దేవుడు అంటే ఎక్కడ ఉంటాడు?
గుండెల్లో.
అది
బాబా సీనియర్ కరెక్ట్ సమాధానం చెప్పిండా? అట్లా ఎట్లా అంకుల్ మరి? సరే చూద్దాం, ఆగండి, అన్ని మాట్లాడదాం, ఆగండి.
ఎందుకు దాంట్లో వస్తున్నాను?
దీంట్లో ఒక పుదీనా కొత్తిమీర వేద్దామా?
అది అది తీరా గ్యాస్ మీద తీయాలి అది. అగో
ఏముంది దాంట్లో?
చినుకులు చినుకులు
కింది పెట్టు, కింది పెట్టు గుడ్డతో.
నీళ్ళున్నాయా?
ఎట్లా పెట్టి పేలుతుంది?
ఆగు ఆగు ఆగు, ఏం కాదు, నీళ్ళు పోతాయి, ఆగు.
కాదు, దీని మీద అంత వేడి పెట్టొద్దట, పగిలిపోయిందట పొయ్యి.
ఎందుకు? అదా
గ్లాస్ కదా అది, అక్కడ
గ్లాస్ పక్క
సారీ,
తీసేయి.
కాలు మీద పడగల.
ఒకనాడు సోమవారం మొత్తం కాలిపోయింది, పట్ట పగిలిపోయింది, టక్క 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 పగలగలమని.
జరగండి, మీద పడతాయి నీళ్ళు.
ఇది కావాలా? ఎల్లిపాయలు కావాలా?
మధు అంకుల్ పెద్ద వీడియో తీయాలంటే పెద్ద వీడియో తీయాలంటే నేను వీడియో తీస్తే ఎట్లుండాలంటాడు మా అంకులు.
ఇంకా దేనికో కావాలేమో అది.
దీనికి మెంతులు ఏమన్నారు కదా, అదే మన ధనియాలు ఏమన్నారు కదా.
కాదు కాదు, బిర్యానీ ఆకు ఇవాళ మంచిగా కాదు.
మా అంకుల్ మంచోడమ్మా, మా అంకుల్ ఒక్కడికే తెలిసిపోయింది సీక్రెట్, ఎవరికి తెలవలే.
ఎండ వానాకాలం
కానీ
వానాకాలం గుండు కొట్టించుకున్నాడు మా అంకుల్.
ఇంకెందుకు పుల్లలు పుల్లలు లేవా?
చలికాలం కూడా తీసుకుంటాడు.
పుల్లగానే ఉంది, పుల్లగానే మా ఇంట్లో మన
కొంచెం చాలు,
సిమ్ములో పెట్టండి, అన్నీ ఎగురుతున్నాయి.
కొంచెం చాలే అంకుల్.
మెయిన్ ఇంకా రాలేదు.
ఇక వచ్చా తినేసిపోవడం ఇక.
పుదీనా ఎక్కువ ఉందని చెప్పి మా ఇంటి వాళ్ళు ఇక అది ఎట్లా వేస్ట్ అయ్యిద్ది అంటే కొంచెం కొత్తిమీర పుదీనా పచ్చడి చేస్తున్నానండి.
చింతపండు. చింతపండు ఉంటుంది.
ఎండుమిర్చి
చిన్న చిన్న అంటే నాకు టాస్క్, నా చేయి పెద్దగా ఉంటుంది.
ఇది చూడండి మొత్తం నింపింది.
టాస్క్ నేనేమో భయం వేస్తుంది నాకు.
ఇప్పుడు మా అమ్మ కనుక మిక్సీ ఖరాబ్ అయితే నీకు ఉంటుంది.
పచ్చడి మాత్రం సూపర్ ఉంటుంది,
మిక్సీ పోతే పోయింది, పచ్చడి టేస్ట్ రావాలి.
టేస్ట్ టేస్ట్ ఉంటుంది పచ్చడి టేస్ట్.
పట్టి ఇవన్నీ వస్తాయి ఆడు మిక్సీ.
ఆడుంది ఆంటీ, ఇది మిక్సీ పట్టండి. సూపర్ వచ్చింది. ఇప్పుడు మా ఆంటీ టేస్ట్ చేసి
దాంట్లో టేస్ట్ చేస్తుంది, ఉట్టిగా తినలేము.
టేస్ట్
ఓకే అండి, బిర్యానీ అయితే చేయడం అయితే అయిపోయింది.
కారం వేయలే,
టేస్ట్ అయితే చేసేస్తున్నాము, ఆల్రెడీ అందరికీ పెట్టేసినాము. చందుగాడు చెప్పలేదు మరి ఎలా ఉందో ఏంటో. సరిపోయిందా?
అందరూ బాగుంది కాబట్టి సపోర్ట్ చేయకుండా తింటారు.
ఈరోజు మా శ్రీనివాస్ నాన్ వెజ్ తినడు, ఓన్లీ వెజిటేరియన్.
పచ్చిరైస్ పెట్టారు.
తింటావా మరి?
వద్దు,
మరి ఇంకేం మరి?
ఎందుకో
ఇక్కడ మా మీద పెడితే పచ్చి
మా డాక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, నాగేశ్వర గారు.
కొడతావా బావా? కొడతావు ఏంటంటాను.
కొంచెం వైపు అన్నారు
వద్దులేండి, వద్దులేండి, మళ్ళీ నేను ఏం చెప్పినా కానీ కాంట్రవర్సీ అవుతుంది.
కారం అసలు వేయలే, అసలు కారమే వేయలే.
మీకు బిర్యానీ అంటే ఇష్టం కదా, ఈ కోడలు చేసి పెడితే నేను చేసి పెడితే ఇష్టమా?
ఎవరు తీసుకొచ్చిన ఇష్టమే కానీ మాకు చేసుకోవడం రాదు.
నేను చేసి పెడితే ఇష్టమా?
అది ఎప్పుడో చెప్పిన మా అమ్మోళ్ళకి చేసుకోవడం ఈ రాదు, అందుకే మేము వచ్చినప్పుడు చేపిస్తుంది అని.
ఎండబెట్టుకొస్తుంది.
కొంచెం.
వాళ్ళ లోపలికి వెళ్ళారు ఏసీ రూమ్లోకి, ఇక్కడ ప్లేస్ లేదని పిల్లలందరూ కిడ్స్.